బిగ్ బాస్ వల్ల నీకు ఏమైనా ప్లస్ అయిందా అయ్యిందన్న ఏమైంది ఏమైంది ఏందన్న చాలా నేర్చుకున్నా బిగ్ బాస్ వల్ల ఇప్పుడు బేసిక్గా నేను నేర్చుకున్నాను కెరియర్ పరంగా నేను అడుగుతున్నా లైక్ ఇప్పుడు ఒక ఎంటర్టైనర్ హౌస్లోకి వెళ్ళారంటే ఒక నాలుగు సినిమాలు లేకపోతే ఒక మంచి బిజీ లైఫ్ ఒక ఇది లైక్ నీ లైఫ్లో నీకు అలా అలాంటివేమనేజా లాస్ట్ సీజన్ బిగ్ బాస్కి ఈ సీజన్ బిగ్ బాస్కి మధ్యలో నేను ఏడు సినిమాలు చేశానన్న అప్కమింగ్ రిలీజ్ అవుతాయి కొన్ని ఐ మీన్ ఇంకొకటి పెండింగ్ ఉంది ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఈ త్రీ వీక్స్ లో ఒక రెండు మూవీస్ కమిట్ తొమ్మిది ఏడు సినిమాలు యాక్ట్ చేసి డబ్బింగ్ కూడా చెప్పేసిన ఆ సంవత్సరంలో చిన్నయ్య అని అప్పుడు దాకా నేను యూట్యూబ్ లోనే ఉండేవాడిని అది చూసే నాకు ఆ ఏడు సినిమా ఆపర్చు అంటే వచ్చి ఐ మీన్ అంతకు ముందు వచ్చినాయి కానీ డేట్స్ ఆ ఏదైతే ఇప్పుడు రెండు సినిమాలు ఉన్నాయి అనుకోండి ఇది ఒకే రోజు డేట్ ఇది ఒకే రోజు డేట్ అడగడం వల్ల అలా మిస్ అయిన కొన్ని ఉన్నాయి అలా ఏడు సినిమాలు నేను నటించి యాక్ట్ చేసి డబ్బింగ్లు చెప్పిన సినిమాలు అయితే ఉన్నాయి అది రెడీగా ఉన్నాయి మరి రిలీజ్ అవుతుంది మరి యూట్యూబ్ డెవలప్ అయింది కదా తర్వాత అవునన్నా మూడు లక్షల పోయి ఇప్పుడు ఎనిమిది లక్షల మంది అయ్యారు ఈ రెండు సార్లు బిగ్ బాస్ జాబ్ ఐదు లక్షల మంది పెరిగారు మరి వాళ్ళందరూ నన్ను చూసి నా ఆట చూసి నచ్చినా లేదా

ఎప్పుడు ఏ తీసుకోవాచేవా నాకు మా ఫ్రెండ్ ఒక యుఎస్ ను పంపించాడు అది అంతే నెల రెండు నెలలు వాడే పోయింది నేను కంటిన్యూ చేయలేను పెట్టుకోలేదు నా లైఫ్ లో వాచి వాళ్ళ ఇచ్చింది ఆల్మోస్ట్ నేను ఎక్కడ బయటికి వెళ్తున్నా పెడతా ఉంటది మాసు అని ఎందుకన్నారు అది అన్న మీరు చెప్పాలి బయట చూసి నాకు బయటికి వచ్చే బయటికి మాస్గాడు మాస్గా అంటే ఎందుకు అర్థం కాలా తర్వాత కామెంట్స్ అవి చూసిన తర్వాత బేసిక్ గా నాకు నేను పర్సనల్ గా చాలా సాటిస్ఫై అయ్యా ఈ సీజన్ లో ఒక ప్రోమో కింద ఆరు వేల కామెంట్లు ఉంటే దాన్ని అవ్వ మొత్తం మాజుగడు తేజా ఏం చేంజర్ తేజా ఊపిడేశారు అమ్మ నీ అమ్మ ఏంది ఎంత మంది నచ్చామా మనం అని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సీరియస్లీ ఎందుకంటే మనం కామెంట్ లో నేను యూట్యూబ్ లో వీడియో చేసేటప్పుడు కూడా నాకు ఐదు ఆరు కామెంట్లు వస్తాయి అన్న నేను చేసే ఫుడ్ వీడియో కూడా అటువంటిది ఆరు వేల కామెంట్లు ఏడు వేల కామెంట్లు నా పేర్లు ఉన్నాయి అంటే నాకు బలి అనిపించింది అది టేస్టీ తేజా సింపతి ట్రై చేశాడా ఏ విషయం అన్న లైక్ ఫ్యామిలీ ఫ్యామిలీ టైంలో అమ్మగారు అమ్మగారు కోసం ఎక్కువసేపు ఏరవడం కానీ అక్కడ ఏదో కొంచెం సింపతి ట్రై చేశారు కెమెరా వైపు చూసి మరీ ఎరగడం కొంచెం సింపతి ట్రై చేశారు ఎప్పుడు లేదు దాన్ని క్లిప్ దాన్ని క్లిప్స్ చేసి మరి బయట ట్రోల్ ట్రోల్ చేస్తారు బయట చూసాను కానీ పిల్లోడు స్కూల్లో వెళ్ళిపోయామా ఏమైనా అది చేయగలరాబ్ేన్ సింపతి బేసిక్ గా లైఫ్ లో ఎప్పుడు కోరుకోనా సీరియస్లీ నాకు రియల్ లైఫ్ లో కూడా ఏమైనా ఉంది అంటే నేను అది చెప్పేసి అరే అయ్యో పాప అని జాలు చూపిస్తే అది నేను తీసుకోలేను సీరియస్ గా తీసుకోలేను అటువంటిది ఆ మూమెంట్ లో నా మనసులో వచ్చేసింది అంటే బలంగా అరే లాస్ట్ టైం ఫ్యామిలీ వీక్ అప్పుడు నువ్వు ఇంట్లో బయటికి వెళ్ళిపోయావు ఇప్పుడు ఫ్యామిలీ వీక్ జరుగుతుంది అందరు పేరెంట్స్ వస్తున్నారు నువ్వు ఏదైతే అనుకున్నావో మీ అమ్మ రావట్లేదు ఒకవేళ అదే వివరం ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి ఈ సీజన్ నేను వచ్చి అది ఉపయోగం లేకుండా వెళ్ళిపోద్ది ఇంకా ఆ గిల్ట్ నన్ను వెంటాడుతూనే ఉంటుంది వన్ ఇయర్ నేను అది క్యారీ చేసిన ఇంక ఇది లైఫ్ లాంగ్ క్యారీ అయ్యిద్ది యాక్చువల్గా ఈ అవకాశం రావడం గొప్ప రెండోసారి నేను అనుకోవాలా ఈసారి అది నిజం చేసుకోవాలా అండ్ నేనేమనుకున్నాను ఇంకోటి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఎప్పుడైతే నాకుసారి చెప్పారో ఫిక్స్ అయిపోయా మైండ్లో అమ్మ రావట్లేదు ఏం చేయాలి అర్థం కావట్లేదు ఒకటి రోజు రోజులు పోయిన తర్వాత ఎలాగైనా పంపిస్తాడేమోలే కలిగింది ఆశ ఉండటం వేరు గెస్ వేరుస్తారు అమ్మ వస్తుంది అనే ఆశ ఉంది లోపల అక్కడ నాకు ఇంకేమనిపించింది అంటే శనివారం అంత పెద్ద ఎపిసోడ్ ఓన్లీ దీని మీదే చేశారు వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరు చేసి ఇది ప్రక్రియ పెట్టారు వన్ డే మొత్తం దీని మీదే కేటాయించినప్పుడు దీని వాళ్ళు చాలా సీరియస్ గా తీసుకున్నారు నాకు సార్ నోట్ ఏమట చెప్పారు ఆ మాట నాకు అప్పుడు చెప్పంగానే అమ్మ ఇదేంటి నాకు అది వీక్నెస్ అని మేబీ దాంతో చేస్తున్నారేమోలే అనే ఆలోచన వచ్చేదాని మీద ఎమోషన్ ఓవర్కమ్ చేసేసింది ఒక రెండు రోజుల తర్వాత లేదు అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని నా మైండ్ లో చెప్పుకున్నా చెప్పుకున్నా కూడా మళ్ళీ అరే ట్విస్ట్ అండ్ టర్న్స్ అమ్మ రాకుండా ఈ వారు ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి ఆ ఊహ వచ్చి నా యొక్క ఎమోషన్ కంట్రోల్ కాద అండ్ అది కాకుండా పేరెంట్స్ అందరు వస్తున్నప్పుడు పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడైతే నా వల్ల కాలేదండి కేజీఎఫ్ సాంగ్ వేసి అమ్మ పాట వేసి ఇచ్చేసారు కదా నేను నేనేమనుకున్నా అంటే మా అమ్మ వస్తుంది అనుకున్నా ఇలా చేసి అమ్మని పంపిస్తున్నారు నా లోపల అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని పృథ్వీ వాళ్ళ మదర్ గారు వచ్చారు ఆ అమ్మ రాలేదా అని అన్వాంటెడ్ గానే తెలియకుండానే మీరు చూస్తే నుంచుండి పోతాను కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి అంత పెద్ద గొప్ప ఆర్టిస్ట్ కాదు నేను ఇప్పుడు ఆడవారు అంటే అది రియల్ ఎమోషన్ అక్కడ ఫేక్ చేయడానికి ఏమి లేదు అక్కడ అండ్ దట్టు ఆ మూమెంట్లో ఆ పాటలకి ఆ ఎలివేషన్లకి నా మైండ్ మొత్తం దాంతోనే ఉంది వచ్చేస్తుంది ఏడుపు నేను చాలా సార్లు కంట్రోల్ చేసుకోవాలని చూసినా కానీ కంట్రోల్ కాలేదు నేనే నేనే చాలా సార్లు చెప్తా బిగ్ బాస్ అనేది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి నా సెన్స్లో మనం ఎమోషన్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు మన ఆలోచన కూడా మన మన దగ్గర ఉంటుంది అన్న పీక్స్లో ఉన్నా కూడా డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి తక్కువ డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి ఆ వారం అంతా ఎమోషన్స్ లో ఉన్నాయి మీకు ఇంకా బెయిల్ టెలికాస్ట్ కాలేదు నేను మా వచ్చే ముందు రోజు దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అన్నం తింటూ గ్రౌండ్లో వాకింగ్ చేస్తే కళ్ళు తిరిగి పడిపోయా ఆలోచనలకి తీసుకెళ్లి మెడికల్ రూమ్కి తీసుకెళ్లి నన్ను గౌతమ్ వీళ్ళందరూ లేపి కాళ్ళు చేతులు రుద్ది తీసుకెళ్ళి ఓఆర్ఎస్ అవి పట్టించి టాబ్లెట్ వేసి మళ్ళీ తీసుకొచ్చి రూమ్ లో పొడుకోబెట్టారు ఇంత జరిగింది ఇది టెలికాస్ట్ చేయలే జరిగింది వన్ డే బిఫోర్ మా అమ్మ వచ్చి ఎందుకంటే నాకు రాత్రులు నిద్రలేవు మీకు పొద్దున అందరి పేరెంట్స్ వచ్చినప్పుడు ఎంత యాక్టివ్ కనబడుతున్నాను ఆ ఐదు రోజులు నిద్రపోయిందే లేదు నిద్ర పట్టదు లెగుస్తాను అటు ఇటు తిరుగుతాను మళ్ళీ అటు చూస్తాను ఇటు చూస్తాను మళ్ళీ పడుకుంటాను నిద్ర కూడా అవట్ల ఆ ఫైవ్ డేస్ నిద్ర స్లీప్లెస్ నైట్స్ దట్టు సరిగ్గా ఎక్కకపోవడం ఆలోచనలు ఇవన్నీ వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయా నేను కళ్ళు తిరిగి పడిపోయేది మరి అది ఎలా ఇది అయింది ఒకవేళ అది కాదు అనుకుంటే బిగ్ బాస్ అలాగే తెలియదా వీళ్ళు అలా చేస్తున్నాడని కాకపోతే అది కూడా బైట్ పెడితే ఆ బాగోదేవని వాళ్ళు పెట్టలేదు బైట్ కొచ్చి నా చూసుకున్నా ఆ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ ఒకటే చూసాను నేను అది ఒకటి చూసాను ఫుల్ ఎపిసోడ్ రోహిణి గారు మెగా చీఫ్ ఎప్సో రెండో రెండు ఎపిసోడ్ చూసా మిగిలిన అన్ని రీల్స్ కంటెంట్ అయి వస్తున్నాయి అంతే గాని అండ్ అలా కళ్ళు తిరిగి కూడా పడిపోయాను అండి అది ఏ ఊర్లో శంపదే అది కాదు జనూన్ ఎమోషన్ వచ్చింది అంతే అది ఒకటి లైక్ ఇది ఇది ఒకటి కూడా వరస్ట్ హౌస్ మెట్లు మీకు ఎక్కువ మూడు వచ్చింది మూడే వచ్చినాయి ఆ మూడు ఎవరేసాను కూడా గెస్ట్ చేసాను నేను ఎక్కువ మంది ఏదో అక్కడ కూడా అక్కడ కూడా మళ్ళీ చేశాడా అక్కడ కూడా సింపతి కోసం ట్రై చేశాడా వాళ్ళ ముగ్గురు నాకు అందులో సింపతి ఫరెస్ట్ హౌస్ మేట్ వచ్చిందని చెప్పి వచ్చిందని సింపతి ట్రై చేసావా ఏమైనా అన్నట్టు అన్నారు ఫరెస్ట్ హౌస్ మేట్ వచ్చింది సింపతి ఎక్కడ ట్రై చేశాను నాకు అర్థం కాల నాగార్జున గారు ఎవరికైతే వరస్ట్ హౌస్ మేట్ వచ్చిందో వాళ్ళకి ఫ్యామిలీ వీక్ రాదన్నారు ఫ్యామిలీ వీక్ రాదా ఎవరికో కాదు ఎవరో కాదు టేస్ట్ ఇదే మీ ఫ్యామిలీ రాదన్నారు అయ్యా ఇదే ఇదే నేను వచ్చిందే దానికి సార్ నా ఫస్ట్ ప్రయారిటీ అదే సార్ ఫ్యామిలీ రాకపోతే ఎలా సార్ అంటే హౌస్ మేట్స్ అందరు డిసైడ్ చేశారు మెజారిటీ వచ్చింది నేను చేసేది ఏమి నేను అక్కడ నా మాట రాల నోటెమట నుంచు పోయి ఓకే సార్ అవి యాక్సెప్ట్ సార్ అని చెప్పి కూర్చున్నా అసలు ప్యూర్లీ పర్సనల్ ఇట్స్ ప్యూర్లీ మై పర్సనల్ ఇట్స్ మై ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం అవతల వ్యక్తులు టేస్టీ తేజ గురించి ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా పర్సనల్ ఒపీనియన్ గా తీసుకోవచ్చు కదా అని చెప్పి అడిగారు పర్సనల్ ఒపీనియన్ నేను అంటున్నా ఇట్స్ యువర్ పర్సనల్ ఒపీనియన్ ఐ రెస్పెక్ట్ ఇట్ కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అది ఎందుకు యాక్సెప్ట్ చేయను అది వాళ్ళ ఒపీనియన్ అండి దాన్ని నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తాను ఒకసారి మీ అది మీ ఒపీనియన్ మీ ఒపీనియన్ మార్చుకోమని నేను చెప్పను మీ ఒపీనియన్ నేను రెస్పెక్ట్ ఇస్తాను ఐ యాక్సెప్ట్ చేస్తాను బట్ నేను ఎందుకు చేసాను నా రీజన్ చెప్తాను ఇది నేను చెప్పింది అక్కడ ఏ విషయం అయినా ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఇట్స్ మై ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ ఎందుకు స్టార్ట్ చేసి లాస్ట్ సీజన్ లో కూడా ఉంది లాస్ట్ సీజన్ కూడా పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ లాస్ట్ టైం ఈసారి అసలు వాళ్ళ దాన్ని ఎందుకు ఎందుకంటే ప్రతి మనిషి మనం మాట్లాడేది మనకు అనిపించిందే మాట్లాడతాం కొన్ని కొన్ని ఇప్పుడు బయట జీవితంలో కూడా ఇప్పుడు మీరు నన్ను అడిగే కోసం మీకు అనిపించినయే మీరు చూసినా మీకు ఇలా అనిపించింది అడుగుతారు నేను చెప్పేది ఏంటి నాకు అనిపించింది నేను చెప్తున్నా అందుకని నేను మాట్లాడేది ఏదైతే నుంచో మాట్లాడుతున్నాను ఇట్స్ ప్యూర్లీ నేను చూసింది దాన్ని బట్టి నాకు ఏమైతే అనిపించిందో నేను అదే మాట్లాడుతున్నాను క్లారిటీ చెప్తున్నాను అంతే అవినాష్ రోహిణి లేకపోయి ఉండి ముందే ఇంకా ముందే ఎలిమినేట్ అయిపోయేవాడు అని అంటారు టాప్ ఫైవ్ వచ్చేవాడిని ఎందుకు ఎందుకంటే మీరు చూసారు గేమర్ పరంగా సూపర్ అన్నారు ఇప్పుడు అవినాష్ అన్న రోహిణ గారు లేకపోతే ఎంటర్టైన్మెంట్ నాదే కదా ఇంకా అల్లాడుకునేవాడిని ఒక్కొక్కళ్ళని సరదాగా ఆడేసుకునేవాడిని ఇంకో రెండు వర లక్షలన్నీ ఉండేవాడిని నువ్వు రోహిణి కూర్చొని ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడారు కదా అది ఎందుకు మాట్లాడాలి అనిపించింది లైక్ అది ఫ్లో వచ్చేసింది ఎందుకంటే రోహిణి గారికి ఇంటి నుండి వీడియో వచ్చింది నాను నాకు ఇంటి నుండి వీడియో వచ్చింది ఆ వీడియో వచ్చినప్పుడు వాళ్ళు అన్నారు మా అమ్మ వాళ్ళు రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా చెప్పింది అరే నానిగా బాగా ఆడుతున్నారా టాప్ ఫైవ్ దాకా ఉండాలరా టాప్ ఫైవ్ లో ఉండాలని మా అమ్మ వాళ్ళు చెప్పారు రోహిణి వాళ్ళ అమ్మ కూడా కాలు బాగోపోయినా మంచిగా ఆడుతున్నామా టాప్ ఫైవ్ ఉండమ్మా అన్నారు మిగిలిన వచ్చిన కంటస్టెన్స్ అందరూ విన్నర్ అయినా కప్పురా కప్పు తీసుకురావాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వీడియో బయట వచ్చినాయి ఇదేంటి దాకా అన్నారు వినరవా అంట మరే మనం అలా వెనకరా తెలుసులేరా అందుకే ఉన్నంతకాలం చేసేద్దాం ఆడేసుకుందాం వెళ్ళిపోదాం అని అట్లు వచ్చింది అంతేలే కాని అది బయటకు వచ్చి ఇంత వైర్లేద్దు మేము అనుకోలేదు అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలి అది ఆ మూమెంట్ లో మాకు అనిపించింది అవును నిజా కదా ఆవిడ కూడా అన్నారు అవునండి ఎంటర్టైన్ కప్పులు తీరు మనం ఉన్నంతకాలం ఎంటర్టైన్మెంట్ చేసుకుని వెళ్ళిపోవటమే మన మన పని మనం చేసుకుందాం అండి ఇదే మేము మాట్లాడుకుందాం